ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాగా వేసేందుకు అధికార కాంగ్రెస్ కసరత్తులు ముమ్మరం చేసింది. ప్రచారంలో భాగంగా సంగారెడ్డిలో మంత్రులు దామోదర రాజనరసింహ, కొండా సురేఖ పాల్గొన్నారు. మండలి ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడించాలని బీజేపీ, బీఆర్ఎస్ కలిసి పనిచేస్తున్నాయని మంత్రులు ఆక్షేపించారు. మత చిచ్చు పెట్టే పార్టీని నమ్మొద్దని, సుస్థిర అభివృద్ధికే పట్టం కట్టాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతుగా నిర్వహించిన సమావేశంలో ఊరూరా కాంగ్రెస్ కార్యకర్తలు రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ఓటర్లకు వివరించాలని సూచించారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండూ ఒకటేనని టూరిజం సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి ఆదిలాబాద్లో అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
ఈ ప్రభుత్వం మన సేవలో ఉన్నది కనుక మీ మీ గ్రామాలలో కాంగ్రెస్ ఇలా మత రాజకీయాలు లేవు, కుల రాజకీయాలు లేవు, మనుషులంతా ఒక్కటే, సమానత్వం ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనకు ఉండాలనే ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ మతపరంగా ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ చరిత్ర ఏంటి, అభ్యర్థి చరిత్ర ఏంటి, ఆ ఓటర్స్ కు చెప్పే బాధ్యత మనపై ఉంది.
మళ్ళీ ఇక్కడ టీఆర్ఎస్ క్రాస్ ఓటింగ్ చేసి మళ్ళీ రఘునందన్ రావుని గెలిపించింది, ఇంకా కొంతమంది ఎంపీలను గెలిపించారు. మోడీ గారు ఇద్దరికి మంత్రి పదవి ఇచ్చారు. మరి అంతకుముందు అక్కడ ఇక్కడ బండి సంజయ్ కనపడేది, కానీ మంత్రి పదవి వచ్చిన కానీ ఆయన కూడా కనపడడం మానేశాడు. బడ్జెట్ పెట్టారు, అందులో ఏం తెచ్చారంటే గుండు సింహం తీసుకొని వచ్చారు.